SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
తర్వాత వివిధ సమయాల్లో ప్రజల నుండి వచ్చే విన్నపాలతో మరి వివిధ రకాలైన హామీలు ఇచ్చి ప్రతి హామీ తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజల ఆమోదాన్ని పొందడం జరిగింది. మరి నాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు నెరవేర్చడం వల్ల ప్రజామోదం.
నారా చంద్రబాబు పాలన అంతమొందించడానికి ఓ తల్లి, ఓ చెల్లి, ఓ అక్క, ఆంధ్రప్రదేశ్ మహిళలంతా ఏకమై కూటమి పార్టీని పనిపడదాం రండి. వైఎస్ఆర్ దారిలో నా చెల్లమ్మ, వైసీపీ జెండలెత్తవే నా చెల్లమ్మ.
వైఎస్ఆర్ దారిలో నా చెల్లమ్మ, వైఎస్ఆర్ జెండలెత్తవే నా చెల్లమ్మ.
జగనన్న బాటలో నా చెల్లమ్మ, మూడు రంగుల జెండాలెత్తవే నా చెల్లమ్మ. జగనన్న బాటలో
నా చెల్లమ్మ, మూడు రంగుల జెండాలెత్తవే నా చెల్లమ్మ.
ఈ విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఓ చెల్లమ్మతో మరలా ఏమంటున్నాడంటే, నువ్వు నేను ఏకమైతే నా చెల్లమ్మ, చంద్రబాబు ఎంత టోడే నా చెల్లమ్మ.
నువ్వు నేను ఏకమైతే నా చెల్లమ్మ, చంద్రబాబు ఎంత తోడే నా చెల్లమ్మ.
మహిళలంతా ఏకమైతే నా చెల్లమ్మ, పవన్ కళ్యాణ్ ఎంత టోడే నా చెల్లమ్మ.
మహిళలంతా ఏకమైతే నా చెల్లమ్మ, పవన్ కళ్యాణ్ ఎంత తోడే నా చెల్లమ్మ.
పల్లెలన్నీ ఏకమైతే నా చెల్లమ్మ, కూటమోళ్ళు ఎంత టోలే నా చెల్లమ్మ.
పల్లెలన్నీ ఏకమైతే నా చెల్లమ్మ, కూటమోలు ఎంత తోడే నా చెల్లమ్మ.
మనమంతా చేయి చేయి కలిపి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి, కార్మికులకు, శ్రామికులకు, కర్షకులకు
నాయుడు ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పథకం కూడా సూపర్ 6 అని చెప్పి అలాగే 143 హామీలు చెప్పాడు. ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈ రోజు మళ్ళీ ఏకంగా అబద్ధాలు చెప్పి.
అమ్మఒడి గురించి రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. ఎంతమంది ఉంటే అంతమందికి అన్నాడు. అన్కండిషనల్ అంటే ఎలాంటి నిబంధనలు విధించకుండా వేస్తాము అన్నాడు. ఈ రోజు నిబంధనలు చూసాం కదా, 300 యూనిట్లు కరెంటు దాటితే కట్టం అన్నాడు. సమ్మర్ మొన్నటి వరకు విపరీతమైనటువంటి సమ్మర్లో అందరూ పాపం ఫ్యాన్లు లేకపోతే ఫ్రిడ్జ్లు ఏసీలు ఎయిర్ కూలర్లు ఏవో ఆన్ చేసుకుంటే ప్రతి ఇంటికి 300 యూనిట్లు దాటిపోతుంది. దాటిపోతుందా లేదా? అంటే ఇది ఒక స్కామ్ అనమాట. సమ్మర్ అయిన తర్వాత ఈ స్కీమ్ వేస్తే సగం మంది ఎగిరిపోతారు అనుకోని చెప్పేసి. మరి డబ్బులు వేసిన వాడు సరిగ్గా డబ్బులు వేసిన మరుక్షణం ಇಲ್ಲಿ లిక్కర్ దీనికి రివ్యూ తీసుకున్నాడు. ఎవరైనా సరే మందు తాగాను బళ్ళు నడిపితే మీరు వెంటనే 15,000 ఫైన్ వేసేయండి అని చెప్పి చెప్పాడు. అక్కడ అమ్మ ఓడేసిన మరుసటి రోజు నుంచి ఇల్లు అక్కడ మందు షాప్ ఉన్నది, అక్కడ తాగినోడు ఇల్లు ఎక్కడేమో పోలీసులు 10,000 కట్టేయడం, ఏడ్చుకొని వెళ్ళిపోవడం ఇంటికి. ఇంకా మీరు చూసారా? అక్కడ మందు షాపులో తాగుతున్నాడు పాపం. లేక పోలీసులు అడ్డంగా కాసి ఉంటున్నారు. అది నోట్లోనేమో అలా మీటర్ అని పెడుతున్నారు, నీకు 10,000 ఫైన్ వేసారా నువ్వు కట్టు అంటున్నారు. ఆడు ఉసూరు అనుకుని ఉదయమే డబ్బులు పడి ఉంటే వాళ్ళ ఆవిడ అకౌంట్లో 13,000, సాయంత్రం కల్లా 10,000 ఏమో పోలీసులకి ఇచ్చేయడం. మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఈ దేశంలో ఉన్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్